కేదార్‌నాథ్ తలుపులు తెరవకముందే ఏం జరిగింది? ఇది చూసిన తర్వాత మీ పై ప్రాణాలు పైనే పోతాయేమో అనిపిస్తుంది. భగవంతుడు భక్తుడిని పరీక్షిస్తాడని చెబుతారు. కానీ చివరికి భక్తుడి క్షేమాన్ని బట్టి ఫలితం వస్తుంది. ఈరోజు జరిగిన అద్భుత ఘటన గురించి మీకు వివరిస్తాను. మీ కోరిక మేరకు దేవుడు మీకు ఏదైనా ఇచ్చినా ఇవ్వకపోయినా మీ మనసులో ఒక విషయాన్ని ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే మీ కోరిక ప్రకారం ఏదీ జరగదు, అది బాబా కేదార్‌నాథ్ కోరిక ప్రకారం జరుగుతుంది. ఈ సంఘటన మనకు ఈ పాఠాన్ని నేర్పుతుంది. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఆ రోజు జరిగిన సంఘటన రమేష్ అనే చిన్న దుకాణ యజమానితో మొదలవుతుంది. అతని తండ్రి కరోనా కారణంగా మరణించాడు. ఇక అతని తల్లి తరచుగా ఇంట్లో అనారోగ్యంతో బాధపడుతూ ఉంటుంది. దాని కారణంగా అతను తన దుకాణంలో సామాన్లు అమ్మగా వచ్చిన డబ్బుతో తన తల్లికి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటాడు. ఆమె కోసమే ఆ డబ్బంతా ఖర్చయిపోతూ ఉంటుంది. కానీ అతిపెద్ద విషయం ఏంటంటే రమేష్ దుకాణం కేదార్‌నాథ్ ధామ్ ప్రాంగణంలోనే ఉంటుంది. అయితే కేదార్‌నాథ్ తలుపులు 6 నెలల పాటు మూసివేయబడతాయి. సాధారణ భక్తుల కోసం 6 నెలల పాటు తెరుస్తారు. కేదార్‌నాథ బాబాను 6 నెలలు మనుషులు, 6 నెలలు దేవతలు పూజిస్తారు. బాబా కేదార్‌నాథ్ తలుపులు 6 నెలలు మూసి ఉంచినా కూడా అక్కడ వెలిగించే ఒక దీపం నిత్యం వెలుగుతూ ఉంటుంది. బాబా కేదార్‌నాథ్ తలుపులు మళ్లీ తెరిచినప్పుడు ఆ దీపం అలాగే వెలుగుతూ ఉంటుందని అందరికీ తెలుసు. బాబా కేదార్‌నాథ్ యాత్ర మే 10వ తేదీ 2024 నుంచి ప్రారంభమైంది. రమేష్ చాలా సంతోషించారు. యాత్ర ప్రారంభమైన వెంటనే బాబా కేదార్‌నాథ్ మందిరానికి భారీ సంఖ్యలో ప్రజలు తరలివస్తారని, అప్పటికి 5 లక్షలకు పైగా రిజిస్ట్రేషన్లు జరిగాయని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. రమేష్ ఈ విషయాన్ని తన తల్లికి కూడా చెప్పాడు. ఈసారి చాలామంది టూరిస్టులు వస్తారు, బిజినెస్ కూడా బాగా జరుగుతుంది, బోల్డంత డబ్బొస్తుంది. అప్పుడు నేను ఆ వచ్చిన డబ్బుతో మీకు చాలా మంచి వైద్యం చేయిస్తాను, ఆ తర్వాత మీ ఆరోగ్యం పూర్తిగా కోలుకుంటుంది అని చెప్పాడు. దీని తర్వాత రమేష్ తన దుకాణాన్ని వస్తువులతో నింపడం ప్రారంభించాడు. దానికోసం అతను చాలా కష్టపడాల్సి వచ్చింది. చాలా డబ్బు కూడా అప్పు చేయాల్సి వచ్చింది. ఎందుకంటే గౌరీకుండ్ నుండి కేదార్‌నాథ్ ధామ్కు అన్ని వస్తువులను రవాణా చేయడానికి ట్రాక్టర్లు, జంతువుల సాయంతో డోలీల్లో వేసుకుని తీసుకురావాలంటే అనేక రకాల ఖర్చులుంటాయి. దీనికే చాలా డబ్బు ఖర్చయిపోయింది. అలాగే టూరిస్టులు వస్తున్నారంటే వస్తువుల ధరలు చాలా ఎక్కువగా పెంచేస్తారు. అతను డబ్బు చెల్లించగలడు, కానీ బాబా కేదార్‌నాథ్ తనకు పెద్ద పరీక్ష పెట్టబోతున్నాడని అతనుకు తెలీదు. యాత్ర తేదీ దగ్గర పడుతుండటంతో ఈసారి యాత్రకు సౌకర్యంగా ఉండేలా ప్రభుత్వం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తోంది. ఇందుకోసం దారిలో చాలా చోట్ల కచ్చా మరుగుదొడ్లను పక్కా మరుగుదొడ్లుగా మార్చారు. చాలా చోట్ల లైటింగ్ సౌకర్యం కల్పించారు. రోడ్లు కొత్తవి వేశారు. బారికేడ్లు చాలా బాగా నిర్మించారు. ఇంతలో కేదార్‌నాథ్ కాంప్లెక్స్లో ఉన్న అనేక అక్రమ దుకాణాలను కూల్చివేయాలని నిర్ణయించారు.
కేదార్‌నాథ్ కాంప్లెక్స్ వచ్చేలా చేయడానికి ప్రయత్నించారు. ఈ ఆక్రమణ నిర్మాణంలో రమేష్ దుకాణం కూడా ఉంది. అయితే ఆ దుకాణం ఇప్పటిది కాదు. దాన్ని రమేష్ తాతయ్య, తన తండ్రి కూడా నడిపారు. ఆ దుకాణం తరతరాలుగా నడుపుతున్నారు. కానీ వారి వద్ద కొన్ని దుకాణాలకు సంబంధించిన రాతపత్రాలు లేవు. అయితే రమేష్ మరుసటి రోజు ఉదయం తన దుకాణంలోకి కావలసిన వస్తువుల్ని తీసుకురావడం కోసం వెళ్ళినప్పుడు తన దుకాణాన్ని ప్రభుత్వం కూల్చివేయడం చూశాడు. దాంతో అతను చాలా బాధపడ్డాడు. అతని కళ్లలో నీళ్లు తిరిగాయి. ఎందుకంటే అతను 12 రోజులుగా ఎన్నో రకాల వస్తువుల్ని బోల్డంత డబ్బు ఖర్చు పెట్టి తన దుకాణంలో అమర్చుకుంటున్నాడు. అవన్నీ అవసరమైనవి. ఆ ప్రాంతంలోని అనేక దుకాణాలను ప్రభుత్వం కూల్చివేయడం ప్రారంభించింది. దాంతో సగం వస్తువులు ధ్వంసమయ్యాయి. మిగిలిన సగం వస్తువులను ఉంచడానికి కొంత స్థలం కూడా లేదు. షాపు నిర్వాహకులంతా అక్కడే కూర్చుని నిరసనకు దిగారు. ఈ ప్రభుత్వ చర్యపై చాలామంది తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. అయినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోలేదు. అదే సమయంలో కేదార్‌నాథ్ ఆలయ తలుపులు మూసివేయబడ్డాయి. రమేష్ ఏడుస్తూ ఉన్నాడు. ఆ దేవుడు తనను కరుణించలేదని బాధపడ్డాడు. ఈ సంవత్సరం కూడా ఇబ్బందులు తప్పేలా లేవని అతను అర్థం చేసుకున్నాడు. మూసి ఉన్న ఆలయ తలుపు ముందు తల వంచి బాధపడుతున్నాడు. కష్టపడి అప్పు చేసి వస్తువులు తెచ్చానని బాబా కేదార్నాథ్కి విన్నవించుకున్నాడు. భగవంతుడు భక్తుడిని ఎప్పుడూ పరీక్షిస్తూనే ఉంటాడు. కానీ తన భక్తుడు తన నుండి దూరంగా వెళ్లాలని ఎప్పుడూ కోరుకోడు. ఎందుకంటే భగవంతుడు భక్తుని అధీనంలోనే ఉంటాడు. ఆ తర్వాత కేదార్‌నాథ్ మహాదేవ్ తన అద్భుతాన్ని చూపించాడు. అక్కడ లోకల్గా ఉండే ఒక పెద్ద నాయకుడు ఈ పేద దుకాణదారుల కష్టాలను చూశాడు, చలించిపోయాడు. ఆ సమయంలో కేదార్‌నాథ్ యాత్రకు సంబంధించిన ఏర్పాట్లను పరిశీలించేందుకు వచ్చిన ఆయన అక్కడ పడగొట్టిన దుకాణాలు చూశాడు. దుకాణదారుల కళ్లలో కన్నీళ్లు చూసి ఆయన నిరాశ చెందాడు. దీని తర్వాత ఆయన ఒక నిర్ణయం తీసుకుని దాన్ని అక్కడి వాళ్లకు చెప్పాడు. ఈ స్థలంలో 10 సంవత్సరాలుగా నడుస్తున్న దుకాణాలను ఆలయ సముదాయంలో భాగంగా పరిగణిస్తామని, వారికి వారి దుకాణం ఉన్న స్థలాన్ని తిరిగి ఇచ్చేస్తామని, అలాగే నష్టపరిహారం కూడా ఇస్తామని ఒక ఆర్డర్ ఇచ్చారు. ఈ వార్త రమేష్కు తెలిసింది. అంతే, అతని ఆనందానికి అవధుల్లేవు. అతనితో పాటు వ్యాపారులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళంతా 10 నుండి 15 సంవత్సరాలుగా అక్కడే ఉంటున్నారు. కానీ రమేష్ కొంచెం ఎక్కువ లోన్ తీసుకుని అవసరమైన వస్తువులను కొనుగోలు చేశాడు. తర్వాత మళ్లీ అప్పు తెచ్చి తన షాప్ మీద తాత్కాలికంగా ఒక పట్టా వేశాడు. మిగిలిన సామాన్లను తన జాగాలో ఏర్పాటు చేసుకున్నాడు. ఎలాగో ఆ స్థలంలో రమేష్ మళ్లీ తన దుకాణాన్ని ప్రారంభించుకున్నాడు. ఇక టూరిస్టులొచ్చే సమయం కూడా దగ్గర పడుతోంది. తన షాప్ని కూడా దాదాపు పూర్తి చేసేసుకున్నాడు. ఇక కావలసిన సామాన్లను కూడా తెచ్చిపెట్టుకున్నాడు. షాప్ మామూలుగా మళ్లీ నడవడం ప్రారంభమైంది. అయితే ఇదంతా బాబా కేదార్‌నాథ్ యొక్క అద్భుతం వల్ల జరిగింది. ఎందుకంటే అతని దుకాణం పూర్తిగా నేలమట్టమైతే గనక ఉన్న ఆ కాసిని వస్తువులు కూడా పాడైపోయేవి. అతని తల్లి చికిత్స కూడా చేయించలేని పరిస్థితి వచ్చేది. ఇది కేదార్నాథ్లో ఇటీవల జరిగిన చాలా అద్భుతమైన ఘటన.
2024 మే 10 నుండి కేదార్‌నాథ్ యాత్ర ప్రారంభమైన వెంటనే బాబా కేదార్‌నాథ్ మందిరానికి లక్షలాది మంది భక్తులు రానున్నారని ప్రభుత్వం అంచనా వేసింది. గత 6 నెలలుగా తమ జీవనోపాధిని పొందుతున్న ఆ దుకాణ నిర్వాహకులందరూ బాబా కేదార్‌నాథ్ దయతో వారి ఇళ్లలో పొయ్యి వెలుగుతోంది, 3 పూటలా భోజనం చేయగలుగుతున్నామని ఆయనకు ధన్యవాదాలు చెప్పుకున్నారు. అలాగే రాబోయే 6 నెలలు తమ జీవితాలు సంతోషంగా ఉంటాయని నమ్ముతున్నారు. ఈ ప్రాంత నివాసులందరూ బాబా కేదార్నాథ్పై మాత్రమే ఆధారపడతారని చెబుతారు. బాబా కేదార్‌నాథ్ ఆలయ తలుపులు తెరుచుకున్న 6 నెలల్లో డబ్బు సంపాదించుకుని దాచుకోవాలి. ఎందుకంటే మిగతా 6 నెలలు ఆలయ తలుపులు మూతబడిపోతాయి. ఈ 6 నెలలు పొదుపుగా ఇంటిని గడుపుకోవాలి. పరమేశ్వరుడి పవిత్ర ఆలయాలైన 12 జ్యోతిర్లింగాలలో కేదార్‌నాథ్ ఆలయం ఒకటి. చార్ధామ్ యాత్రలో కేదార్‌నాథ్ దేవాలయం సందర్శన ఉంటుంది. ఏటా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి లక్షల మంది భక్తులు కేదార్నాథ్కు చేరుకుని పరమేశ్వరుణ్ణి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తుంటారు. ఆధ్యాత్మిక ప్రశాంతత కోసం అంతకు మించిన ప్రకృతి రమణీయతల సందర్శనకు ప్రజలు ఎంత కష్టమైనప్పటికీ వస్తూ ఉంటారు. కేదార్‌నాథ్ ఆలయం నవంబర్ 2న, బద్రీనాథ్ ఆలయం నవంబర్ 9న, గంగోత్రి ఆలయం నవంబర్ 3న, యమునోత్రి కూడా నవంబర్ 3న శీతాకాల ఆరంభ దశలో మూతపడుతుంది. ఉత్తరాఖండ్లోని శివుని అవతారంగా పూజలందుకుంటున్న కేదార్‌నాథ్ ధామ్ కార్తీక పౌర్ణమి అంటే నవంబర్ 15 వరకు తెరిచి ఉండే అవకాశం ఉంది. గఢ్వాల్ హిమాలయాల్లోని ఈ హిందూ పుణ్యక్షేత్రాన్ని మిగతా రోజుల్లో తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగా మూసివేస్తారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.